హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఓమాకు బజ్జీలు. ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్ ఓమాకు బజ్జీలు? చూడండి ఫ్రెండ్స్, ఓమాకు పిల్లలకు సర్దైనా ఏదైనా ఇవి బజ్జీలు చేసుకొని పెట్టచ్చు, బాగుంటుంది. తొందరగా సర్ది తగ్గిపోతుంది ఫ్రెండ్స్. శనగపిండి కొంచెం కారము ఉప్పు ఉప్పు వేసి కొద్దిసేపు కలుపు, కొన్ని వాటర్ వేసి కలపాలి. ఆ లోపు కొంచెం ఆయిల్ వేసుకొని బండిలా ఆయిల్ కాగనీయాలి. ఇది కలిపేలోపు ఆయిల్ వేడెక్కి ఓమాకు ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్? ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఇలా మంచిగా కలుపుకోవాలి. మామూలుగా ఇలా కలుపుకోవాలి. ఓకేనా, స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఓమాకు బజ్జీలు.
అన్న.
ఓమా ఆకు బజ్జీలు ఫ్రెండ్స్. వీటిని ఇలా కాకుండా కొంచెం వేడిగా నీళ్ళు కాగబెట్టి అందులో వేసి మసల మరగబెట్టి కొద్దిసేపు ఆ నీళ్ళు తాగొచ్చు. అలా తాగితే సర్ది తగ్గిపోతుంది ఫ్రెండ్స్.
జ్వరం.
చిన్నపిల్లలకైతే ఇలా తినిపిస్తే తొందరగా తగ్గిపోతుంది. ఓమా ఆకు బజ్జీలు ఇవి. చూడండి ఫ్రెండ్స్,
చేతి గుంజుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఓమా ఆకు బజ్జీలు.
ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye friends. చూడండి ఫ్రెండ్స్, ఓ మా ఆకు బజ్జీలు. Okay friends, bye bye.